హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. అందరికీ ముందుగా kanuma పండుగ శుభాకాంక్షలు. ఈ kanuma రోజు మీరేం రెసిపీస్ చేశారో కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. సో ముందుగా ఈ kanuma పండుగ రోజు mutton అలానే గారెలు తినాలంట, చిల్లు గారెలు. సో నేనైతే ఈ రెండు రెసిపీస్ ట్రై చేశాను మీకోసం. ఎలా ఉందో వీడియో చూసి మీరు కామెంట్ చేయండి. మినపప్పు నైట్ అంతా నానబెట్టుకొని మరలా వాష్ చేసుకొని మార్నింగ్ వాటర్ ఏమీ లేకుండా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక మినపప్పు, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని, అల్లం ముక్కలు వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ అయితే ఏమీ వేయొద్దు. మీకు కావాలి అనుకుంటే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకొని పిండినంతా కూడా ఇలానే బాగా మిక్సీ పట్టుకొని ఒక వెడల్పాటి బేషన్లో వేసేసుకున్నాక ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని పిండినంతా కూడా ఇలా బాగా బీట్ చేద్దాం. మనం ఎంత బాగా బీట్ చేస్తే మనకి గారెలు అనేవి అంత సాఫ్ట్గా స్మూత్గా వస్తాయి అన్నమాట. ఇలాగే పిండినంతా బీట్ చేసుకున్నాక ఆనియన్స్ ముక్కలు వేసుకొని మరొకసారి బాగా బీట్ చేసుకున్నాక ఈలోపు ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ కాగిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చేతిని తడుపుకొని పిండిలో నుంచి ఒక చిన్న పిండి ముద్ద తీసుకొని టీ స్టైల్ మీద ఇలా అనేసి మధ్యలో హోల్ పెట్టుకుంటే చిల్లుగార రెడీ అవుతుంది. ఇలా చేసుకునే ఈ గారెల్ని ఆయిల్లోకి చిన్నగా డ్రాప్ చేసేసి ఇది ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుందాము. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని తీసుకొని ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ సర్వ్ చేసుకోవచ్చు. సో ఈ గారెల రెసిపీని నేను చాలాసార్లు మన వీడియోలో మన ఛానల్లో అప్లోడ్ చేశాను. సో ఎవరైనా చూడని వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలా చక్కగా గారెలు ఎన్ని పడితే అన్ని వాయికి వేసేసుకోవచ్చు. ఒకవైపు కాలినాక రెండో వైపుగా టర్న్ చేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ స్మూత్ గారెలు మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉన్న ఈ గారెలు ఒక బౌల్లోకి వేసేసుకుందాం. అన్నీ ఒకే సైజులో ఉన్నాయి కదా, ఇంకెందుకు ఆలస్యం, ఎంతో టేస్టీగా ఉండే మినప గారెలు రెడీ అయిపోయినాయి. మీరు ఎలా చేశారనేది నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అన్నట్లు మన ఫస్ట్ రెసిపీ అయిపోయింది. మన సెకండ్ రెసిపీ వచ్చేసి mutton curry అండి. ఇక్కడ కేజీ చికెన్ mutton తీసుకున్నాను, సారీ చికెన్ నేను కేజీ mutton తీసుకొని శుభ్రంగా వాటర్ పిండేసి ఒక బౌల్లోకి వేసుకొని ఒక టీ స్పూను పసుపు, ఒక టీ స్పూను సాల్ట్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక పెద్ద గరిటెడు ఆయిల్ వేసుకొని దీన్ని చేతితో బాగా మ్యాష్ చేసుకుందాము. నేను ఇక్కడ గెంటెతో కలిపాను కానీ బాగా కలవలేదు, చేత్తోనే బాగా కలిపేసుకొని దీన్ని బాగా మ్యాగ్నేట్ చేసేసుకొని దీన్ని మ్యాగ్నేట్ చేసుకుని ఈ మటన్ని ఒక గంట పక్కన పెట్టేసుకుందాం. దీని మీద ప్లేట్ బాటిల్ చేసి పక్కన పెట్టేసుకుందాం. మీరు కావాలంటే ఇందులోకి లాస్ట్గా ఒక టీ స్పూన్ నిమ్మరసాన్ని పిండుకోవచ్చు. నేనైతే నిమ్మరసాన్ని యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఇలా కలుపుకొని పెట్టిన mutton మీద ఒక ప్లేట్ బాటిల్ ఇచ్చుకొని ఒక గంట మ్యాగ్నేట్ చేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి మసాలా కోసం నేనైతే కుక్కర్లో చేస్తున్నా ఈ రెసిపీ. ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని చిన్నులపాయ రెబ్బలు ఒక పది, అల్లం ముక్కలు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని, అలాగనే అల్లము చిన్నులపాయలు వేసుకున్నాక మీడియం సైజులో ఉన్న ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకొని, టమాటాను కూడా పెద్ద సైజులో ఉన్న ఒక టమాటా ముక్కను కూడా కట్ చేసుకొని వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్లు జీడిపప్పు పలుకులు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసేసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకొని నువ్వులు జీడిపప్పు వేసుకున్నాక ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని గిన్నె పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని పేస్ట్ లాగా ఫైన్ పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, మరొక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క వేసేసుకొని అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ని వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా రెండు నిమిషాలు కలిపేసుకున్నాక ఇందులో వాటర్ ఏమీ వేయకుండానే మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఐదు విజిల్స్ రానిద్దామన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్లో ఐదు విజిల్స్ వచ్చిన దాకా వెయిట్ చేసి ఐదు విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీకి పట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకుందాం. ఇందులో ఇది వేసేసుకొని బాగా ఇందులోకి ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అందులో ఉన్న వాటరే ఇందులోకి సరిపోతుందనమాట. వేసేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకొని కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో అడ్జస్ట్ చేసుకొని చూసుకోండి. సరిపోతే సరిపోతుంది, లేదు అంటే కొంచెం వేసుకోండి. ఇదంతా కూడా మరొకసారి కలిపేసుకొని మరలా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఐదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. ఎందుకంటే mutton తొందరగా ఉడకదు కాబట్టి మరలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఆవిరిపోయాక చూపిస్తున్నాను చూడండి. ఎంతో టేస్టీగా ఉండే mutton curry రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే like and share, subscribe. Thank you.